మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుని వాక్యం మరి రెండంచుల పదును కలిగిన వంటిదంట. అంటే ఏంటంటే రెండు వైపులా కూడా అది మనల్ని పరిశీలిస్తూ ఉంటుంది. రెండు వైపులా అనేది చూసుకుంటే మనకి ఎప్పుడు కూడా ఒక ఏది కూడా ఉం, రెండుగా లేకుండా లేదండి. ఉం, ఎందుకంటే మన ప్రతి ఆలోచనలో కూడా మనము ముందు చూడండి శరీరము, తర్వాత ఆత్మ. అలాగనే ఈ శరీరపరమైన ఆలోచనలు, ఆత్మపరమైన ఆలోచనలు, అవునా? మరి వీటిని సరిచూసుకోవటానికి అనని ఎట్లా అనని అనుకోవటానికి మన ఆలోచనలో కూడా దేవుడు రో- ఆ, ప్రతి ఆలోచనలో కూడా ఒకటి అవును అంటది, ఒకటి కాదు అంటది. మరి ఎవరన్నా సరిచూసుకుంటున్నారా లేదా చెప్పండి. ఎందుకంటే ఏదైనా మనం చేద్దాము అనని కానీ ఏ ఆలోచన వచ్చినా కూడా అందులో మరల కూడా అది విభజిస్తుంది అనమాట. ఎట్లా అంటే చేస్తావా వద్దా అని. ఆ? దాన్ని ఆ, ఇంగ్లీష్లో ఏమంటారంటే యాక్సెప్టెన్స్ డినయింగ్ అంటారనమాట. అంటే ఒక ఆలోచనలో ఆ, ఏది మనం తీసుకోవాలి, ఏది మనము వద్దనుకోవాలి అనేది, ఉమ్, అది మనకు దేవుడిచ్చిన మరి ఒక అది అద్భుతమైన శక్తి అన్నమాట. కానీ మరి క్రీస్తునందు మాత్రం ఒక్కటే ఆలోచన, ఆ, అది సర్వశక్తివంతమైందనమాట. అది ఎముకలు మూలుగలు సమస్తాన్ని కూడా మరి పరిశీలిస్తూ ఉంటుంది. ఎంత నిగూఢము అని అంటే ఎముకలోని మూలుగలోని కూడా చొచ్చుకొని వెళ్ళి పరిశీలించగలిగిందనమాట. ఒక ఎముకకు మూలుగ ఏ విధంగా ఆధారం అవుతుందో నిలబడటానికి, మరి అట్లాగనే మరి ఈ వాక్యము కూడా పరిశోధించిన తర్వాత అది మరి పటిష్టమవుతుంది. దాంట్లో ఒక ఎన్నికైనది ముందుకు వస్తుంది అనమాట. అవునా? మరి అట్లాగనే ఈ రెండు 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 చూసుకుంటూ ఉంటే చూడండి ఎన్నిసార్లు మరి ఈ క్రొత్త గ్రంథంలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఉం? మరి మొదటివాడు అంటే ఆ, ఏదైనా పని చెప్పినప్పుడు తండ్రి ఇదిగో పలానా పని వెళ్ళి చేసుకొనిరా అని చెప్పినప్పుడు మొదటివాడు నేను మరి వెళ్ళను అని చెప్పేసి ఆ తర్వాతకు మరి వెళ్ళాడంట. ఉం? మరి అట్లాగనే మరి రెండో వాడు మరి నేను ఆ, వెళతాను అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఉం? కాబట్టి ఇందులో కూడా చూడండి మన శరీరపరమైన ఆలోచనలు ఉంటా ఉంటాయి. ఉం? అవి ముందు ఉమ్, ఆ, వెళ్ళము అని అంటారు, ఆ తర్వాతకి మరి వెళ్తారనమాట. ఉం? మరి రెండోవి ఆత్మీయపరమైన ఆలోచనలు అనుకోవాలా, మరి అవి నా ఎలాగ అనేది ఆ, మనం పరిశీలించుకోవాలి. వెళ్తాం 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 అని చెప్పి ఆ చివరికి అక్కడికి వెళ్ళమన్నమాట. ఎక్కడికైనానంటే ఆ యొక్క ఆ సంపూర్ణతలోనికి అనమాట. ఉం?
ఆహ్, మరి అలాగనే మరి ఎన్నోసార్లు చూస్తూ ఉంటే హ్మ్, మరి ఆహ్, గొడవలు, తండ్రి బిడ్డల మధ్య గొడవలు, హ్మ్, మరి అత్త హ్మ్, కోడళ్ళ మధ్య గొడవలు, హ్మ్, మరి అమ్మ హ్మ్, మరి కొడుకుల మధ్యలో గొడవలు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటూ ఉంటాము. హ్మ్. ఎన్నోసార్లు ఆ గొడవలు మరి పెద్దవాళ్ళ దగ్గర దాకా వెళ్తూ ఉంటాయి. గ్రామాలకు పెద్దలు ఉంటే అక్కడికి తీసుకొని వెళుతూ ఉంటారు. పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. మరి మొత్తానికి ఇదిగో ఆస్తుల దగ్గరే ఎక్కువగా మరి విభేదాలు వస్తూ ఉంటాయన్నమాట. అట్లాగనే మరి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు చూడండి, కోడళ్ళు కానీ అట్లాగనే అల్లుళ్ళు కానీ వస్తూ ఉన్నప్పుడు మరి వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఒక విభేదం పెడుతూ ఉంటారు. ఏమనంటే, చూడు అంతా కూడా మీ నాన్న అదిగో ప- మీ పెద్ద కొడుకు లేకపోతే చిన్నవాడికో ఇస్తున్నాడు, లేకపోతే ఇదిగో అదిగో అని చెప్పేసి ఒక ముళ్ళులాగా ఒక చిన్నది పెడతారనమాట. పెట్టినప్పుడు అది లోపలికి వెళ్ళి అది వటవృక్షం అయినంతగా పెద్దగా అయిపోయి అది మొత్తానికి ఆ ఇంటికే విభేదం తీసుకొని వస్తూ ఉంటుంది అనమాట. అవునా? మరి అట్లాగనే మరి సరే యేసుక్రీస్తు ప్రభు ఏమన్నారంటే, నేను సమాధానం కోసం పెట్టడానికి వచ్చాను అనుకుంటున్నారేమో, నేను మరి మీ మధ్య మరి ఆ విభేదములు అనేవి పెట్టడానికి వచ్చాను అని అంటే మనం అనుకుంటూ ఉంటాం. ఏమనంటే, ప్రభువా నువ్వు మరి విశ్వాసము, నమ్మకము, ప్రేమ, ఉమ్, మరి దయ, కనికరము, మరి అట్లాగనే మరి ఆ, ఆ, క్షమ, సంపూర్ణత, లోబడటము, ఉమ్, మరి ఆ, ఈ మంచితనము, ఉమ్, మరి ఆశా నిగ్రహం, ఇవన్నీ నువ్వు చెప్తూ ఉన్నప్పుడు మరి ఇందులో మరల కూడా నేను సమాధానానికి వచ్చానని మీరు అనుకోవద్దు అని అని అంటే, దేవా మేము ఎట్లా అర్థం చేసుకోవాలి దాని భావము, దాని భావం అర్థం ఏంటయ్యా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఇప్పుడు చూడండి, ఆమ్, రాజనీతి కూడా చూడండి, ఒక ఆ, మనం చూస్తూ ఉన్నప్పుడు అప్పటి వరకు ఒక గవర్నమెంట్ నడుస్తూ ఉంటుందా? ఆ గవర్నమెంటు అంటే ఆ ప్రభుత్వము ఆమ్, ఇంక రాదు, లేకపోతే ఇంక ఇది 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 కాదు అని అని అనుకున్నప్పుడు ఇందులో నుంచి వేరే క్రొత్త దానిలోనికి జంప్ అయిపోతూ ఉంటారు త్వర త్వర త్వరగా. ఉం? లేదా ఓడిపోయిన వాళ్ళు కూడా కొద్ది కాలం అట్లా అట్లా ఒక రెండు మూడు వారాలు అట్లా ఉండేసి మరలా గెలిచిన దాంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఏమనంటే ఎట్లయినా సరే ఉం, మరలా కూడా ఆ, అందులో నిలబడాలి ఆ బరిలో అని చెప్పేసి. అదొక రాజకీయ నీతి అంటారనమాట. ఏంటనంటే ఎటువైపు అయినా కూడా పర్వాలా, మా పదవి ఉం, మేము ఆ, ఈ లోకంలో మేము నిలబడాలి అని అనుకున్నప్పుడు ఆ కుయుక్తి నేర్చుకుంటారనమాట. అట్లాగనే మన యందు కూడా ప్రభువు ఆ, యేసుక్రీస్తు ప్రభు ఎందుకన్నారంటే నేను సమాధానం కోసము అని అంటే ముందే పీస్ అని అని అన్నారనుకోండి, సమాధానము అని అని అంటే అది ఈ రెండు విషయాల్లో ఉన్న కాన్ఫ్లిక్ట్. ఇప్పుడు శరీరము, ఆత్మ రెండు విభేదమేగా. ఈ రెండిటిలో ఆయన సమాధానం ఎలా పెడగ పెట్ట పెడతారు? ఈ రెండిటిలో ఆయన విభేదమును అనే ఆలోచన అనేది పెట్టినప్పుడు ఏది నిజమైంది ఆయన రాజ్యానికి పనికొస్తుంది, ఏది ప్రేమలోని పరిపూర్ణతలోనికి ముందు లొంగకపోయినా కూడా మరలా లొంగగలుగుతుంది, ఏది మరి ఆ విధేయతలోనికి, సమర్పణలోనికి, ఆ అనుకూలంలోనికి వెళ్ళగలుగుతుంది అని చెప్పేసి ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఆయన విభేదమునే ముందు, అంటే ఈ కలహము అనేది ఏమి బయటకు తీసుకొని వస్తుందని అంటే నిజమైన ఆత్మీయ స్థితి నిలబడేది ఎవరు అనేది ఆయనకు తెలుస్తుంది అనమాట. అందుకోసమని మరి ఎందుకంటే నేను ఈ కలహం పెడుతున్నాను అని అంటే ఈ మానవ సంబంధాలన్నిటిలో కూడా మరి మన ప్రతి ఆలోచనలో కూడా మనము ఒక స్వార్థము అనేది ఈ లోకములో స్థిరపడాలి అని అని అనుకుంటూ దానికోసమై మనము ఈ ఆస్తుల కోసం ఈ ఆస్తుల కోసము లేకపోతే ఆ బంగారముల కోసము, ఇంకా దేనికోసము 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 మనము మన దృష్టి అంతా ఉంటూ ఉంటే ఆయన ఈ లోకాన్ని సృష్టించుకున్న ఆయన ఈ లోకము అనేది క్షమలో క్షమింపబడింది. ఇప్పుడు ఈ క్షమలో ఇచ్చిన ఆయన రక్తము, ఆయన శరీరము, ఆయన యొక్క సమర్పణ అనేది మరల లోకాశలతోటి పట్టుబడిపోతే దానిలో ఆయన నిలబ అంటే ఆయన ఆత్మీయమైన దాంట్లో ఆయన కట్టుకుంటూ ఉన్నప్పుడు ఈ లోకం అనే దాంట్లో అది మరలా అడ్డు అవుతుంది. కాబట్టి నిజమైన ఆత్మీయతలో నిలబడేది ఎవరు అనేది చూసుకుంటూ మరి ఆ గొడవ అనేది మరి ప్రభువే అంటే ఆ యొక్క ప్రేమ అనేది అది విభజించి పరిపాలించును అన్నంటే ఆయన యొక్క ఆ రాజ్యము పరిపాలనలోనికి ఈ విభజన అనేదా అనే దాంట్లో ఆ గొడవ అనే కాన్ఫ్లిక్టు అనే దాన్ని పెట్టినప్పుడు అది నిజమైన ఆత్మీయ స్థితిలో నిలబడేవారి కోసము అది ముందుకు వెళుతుంది అనమాట. మరి ముందు వచ్చిన కొడుకు మరి నేను ముందు చెయ్యను అనని ముందు అని మరి ఆ తర్వాతకు మరి చేశాడంట. మరి రెండో ఆలోచన నేను చేస్తాను అన్నది తర్వాతకి చెయ్యను అనే దాంట్లోనికి నిలబడిపోయిందనమాట. సో ఇప్పుడు అందులో ఆయనకు నిజమే అనేది తెలిసింది ఎవరు? ఈ మొట్టమొదటి వాడే నిలబడతాడు అనేది కాదా? మరి అట్లాగనే మరి ఎన్నోసార్లు మనం ఇప్పుడు చూస్తున్నాం, వార్తలు వింటూ ఉన్నాము. మరి తండ్రి కొడుకుల మధ్య విభేదములు, మరి దేవా వాటిల్లో మరి సమాధానము నువ్వు ఇవ్వు అని అంటే నేను కొద్ది కాలం అలా దాన్ని అనుమతిస్తాను ఆ గొడవను. ఎందుకంటే నిజమైన అది ఆ ఆత్మీయతలో నిలబడే ఆ స్థితిలోనికి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మారాలి అనే దాంట్లో మరి ప్రభువు మనకు మరి ఒక సమాధానం అంటే దాంట్లో ఆయన తన రాజనీతి అంటే ఏంటంటే రాజ్యంలో ఆత్మీయతలో నిలకడే నిలకడ అనేదాన్ని మరి పొందుపరిచారండి. అవునా? కాబట్టి మరి మనం అందరం కూడా మరి ఈ లోకములో మరి ఆ రెండో వ్యక్తిగా ఏమన్నా పడిపోతామేమో చూసుకుందాం. ఎందుకనంటే ఈ లోకంలో దాంట్లో మరి ఉండిపోయామని అనుకోండి, ఏమంటామంటే అబ్బా అందులో ఎంత బాధ, అందులో ఎంత శ్రమ, అందులో ఎంత మరి ఆ సమర్పణ అవన్నీ కూడా ఎక్కడి నుంచి మనం చేయగలం, నెమ్మదిగా ఇక్కడ ఉండిపోదాం అన్నట్టు అని అనుకుంటూ ఉంటామేమో. మళ్ళీ మరల కూడా గొడవ పెడతారండి. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఒక స్థిమితంగా ఉండే ఈ లోకములో ఆయన మరల కూడా అలాగ గొడవ పెట్టినప్పుడు ఏమైపోతుందంటే, మనము ఇలా కదిలించబడినప్పుడు ఏమైపోతుందంటే, అంటే చలించేవి వాటిని కదిలించినప్పుడు ఆయన దృష్టి మనము చలించని వాటి మీద పెట్టాలి అన్నది నిగూఢమై ఉన్నదనమాట. కాబట్టి ఏ గొడవ ఏదైనా కూడా మరి ప్రభువుకు అసాధ్యమా? సమాధాన పరచలేరా? పరచగలరు, ఆయన సమాధాన అధిపతి. కానీ ప్రతి ఒక్క ఆ కాన్ఫ్లిక్ట్ విభేదంలో కూడా ఇప్పుడు ఈ లోకంలో చూస్తున్న ప్రతి ఒక్క కలహము ఏదైనా ఉద్దేశము దేనిలో కానీ ఉంటే అది ఏమిటంటే మనందరినీ కూడా ఆత్మీయతలో నిలకడలోనికి మారుస్తుందండి. ఎవరు సరిగా నిలబడతారు అనేది ఆయన వెతుకుతూ ఉన్నప్పుడు మనల్ని మనం మరి పరిశీలించుకుందామా? ఎందుకంటే మరి ఇక్కడ ఇవి చాలు అనే నిమిత్తం ఉన్నామంటే అక్కడ ఒక గొడవ అనేది మనల్ని లేపుతారు ప్రభు. ఎందుకంటే ఇక్కడ మనల్ని సెటిల్ అవ్వనివ్వరు అనమాట. ఎందుకంటే ఆయన రాజ్యము ఎప్పుడు కూడా నిలబడేది, శాశ్వతమైంది, అది మరి పరిశుద్ధమైంది, అది మరి ఎప్పుడు కూడా పనిచేయాలి అన్న ఆలోచనలో ఉండేది, మరి శక్తివంతమైంది, బలవంతమైంది, మరి దానికి అడ్డు ఏది లేదు. కానీ ఈ విషయాలన్నిటిలో కూడా మనము మరి నేర్చుకునేది ఏంటంటే ఆ ప్రభు యొక్క మరి ఆ క్షమ కలిగిన ఆ రాజ్యం మనం పొందుకోవాలంటే మన యందున్న ఆ విభేదం అనేది తొలగిపోవాలి. కాబట్టి మరి దేనిని మనం అనుసరిస్తున్నామో నిమిత్తమైన వాటి మీద కాకుండా మరి ప్రభువు రాజ్యమైన అది అచంచలమైంది, ఎప్పటికీ నిలబడి ఉండే ఆలోచనలనే మనము ఎప్పుడు కూడా చేద్దాము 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 అనే దాంట్లోనే మనము ఆకలిగొని ఉండాలి. అవునా? కాబట్టి మరి అందుకోసం ప్రయత్నిద్దామని మరి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకొనొచ్చు. మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకోవచ్చు. మీ రజిత.